అపూర్వ చేతిలో కొన్ని పేపర్స్ ఉంటాయి. అంతకుముందు జరిగిన సంఘటన చూపిస్తూ ఉంటారు. చూడు అపూర్వ, శోభాచంద్రని చంపింది నువ్వేనన్న విషయం భూమి అందరికీ చెప్పేస్తే, ముఖ్యంగా ఆ మీరాకి తెలిసినా మీ ఆయనకి తెలిసినా నువ్వు ఏమైపోతావు అని గోరింటాకు అడిగినప్పుడు, అందుకే కదా పిన్నే, ముఖ్యంగా మీరాకి తెలియకూడదు, మా ఆయన కోమాలో నుండి లేస్తే నన్ను చంపేస్తాడని నేను ఈ పేపర్స్ మీద సంతకాలు చేయించుకుంటాను కదా అని ఆస్తి పేపర్లని రెడీ చేయించి అపూర్వ చేతిలో పట్టుకొని ఉంటుంది. సరే భూమి, ఆ గగన్ గాడు ఈ ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకోవటం లేదని, నీ పెళ్లికి ఈ ఆస్తికి ఎలాంటి సంబంధం లేదని నువ్వు ఈ పత్రాలపై సంతకం చేయి, తర్వాత నీ ఇష్టం వచ్చినట్లు పెళ్లి చేసుకో అని అపూర్వ అంటుంది. వదిన ఆస్తి ఎందుకు అని మీరా అంటుంటే, ఈ ఇంటి పరువు కాపాడడం కోసం తప్పటం లేదు మీరా అని అపూర్వ అంటుంది. పెట్టు భూమి, ఈ ఆస్తి పేపర్స్పై సంతకం పెట్టు అని అపూర్వ అనడంతో, దీనినే అవకాశవాదం అంటారు పిన్ని గారు. ఇప్పుడు గగన్ గారికి ఈ ఆస్తి మీద ఎలాంటి ఆశ లేదని చెప్పడానికి నేను ఈ ఆస్తిని వదులుకోవాలంటున్నారు అంతే కదా అని భూమి అంటే అవును అని అపూర్వ అంటుంది. అసలు నేనెందుకు ఈ ఆస్తిని వదులుకోవాలి? ఇప్పుడు నేను ఈ పత్రాలపై సంతకాలు పెట్టానంటే మీరు హాయిగా ఈ ఆస్తిని అనుభవిస్తూ మా అత్తయ్య వాళ్ళకే కాదు మా నాన్నని కూడా మీరు ప్రాణాలతో ఉండనివ్వరు, మా నాన్నను కూడా చంపేస్తారు అని భూమి అంటే, భూమి ఏం మాట్లాడుతున్నావు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నిజాలు నిజాలే మాట్లాడుతున్నాను, మీ బుద్ధి ఎలాంటిదో నాకు చాలా బాగా తెలుసు. నేను గగన్ గారు పెళ్లి చేసుకున్న తర్వాత అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీని నాన్నని చూసుకోవడం మా ఇద్దరికీ ఒక పనేమి కాదు, మేము చాలా బాగా చూసుకోగలము. కానీ మా అమ్మ శోభాచంద్ర చనిపోయిన తర్వాత ఆవిడ కలలు నెరవేర్చాలి. ఆ కలలు నెరవేర్చడం కోసం నాకు ఈ ఆస్తి కావాలి, కాబట్టి నేను సంతకం చెయ్యను, చెయ్యను కాక చెయ్యను అని అని భూమి అంటే, అయితే నువ్వు గగన్ గాడిని పెళ్లి చేసుకోవడానికి కుదరదు, ఆస్తిలో నాకు ఎలాంటి సంబంధం లేదని నువ్వు సంతకాలు చేసినప్పుడే వాడిని పెళ్లి చేసుకోవాలి అని అపూర్వ అంటే, అది చూద్దాం, నువ్వు మమ్మల్ని ఎలా చేసుకొనివ్వవో నేను చూస్తాను అని భూమి అంటుంది. మీరిద్దరూ ఎలా చేసుకుంటారో నేను చూస్తాను అని అపూర్వ అంటుంది. తర్వాత నైని దగ్గరికి శరత్చంద్ర గెస్ట్ హౌస్ వాచ్మెన్ని శ్రీనుని ఇన్స్పెక్టర్ తీసుకొస్తాడు. ఆ శ్రీను వచ్చావా, సెల్లో కూర్చొని మాట్లాడుకుందామా అని నయని అడగడంతో, ఏంటి మేడం సెల్లోనా అని అతను చాలా షాకింగ్గా ఎందుకు అని అడుగుతూ ఉంటే, రేయ్ ప్రశ్నలు మేడం వేస్తారు నువ్వు కాదురా పదరా అని ఇన్స్పెక్టర్ అరుస్తూ ఉంటాడు. రాజేందర్ కొంచెం స్మూత్గా డీల్ చేయొచ్చు కదా అని నయని అంటే, ఇటువంటి వాళ్ళని ఇలాగే డీల్ చేయాలి మేడం పదరా అని సీనుని లాకప్లోకి లాక్కు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడే రాజారత్నం కూడా ఉంటాడు. వాచ్మెన్ ముందరే, ఏరా రాజారత్నం, ఆ గగన్ గాడు నీకు సుపారీ కోసం ఎంత డబ్బులు ఇచ్చాడు అని నయని అడగడంతో పది లక్షలు మేడం అని అతను చెప్తాడు. పది లక్షలా పది లక్షలా అని నయని లాఠీతో ఆ రాజారత్నంని కొడుతూ ఉంటుంది. అన్నట్లు ఆ రోజు రాత్రి ఎంతమంది గెస్ట్ హౌస్కి వచ్చారు అని నయని అడగడంతో నలుగురు మేడం అని వాచ్మెన్ శ్రీను సమాధానం చెప్తాడు.
ఏంట్రా ఎక్కాలు అప్పచెప్పినట్లు అలా చెప్తున్నావు అని నయని రాజారత్నంని కొడుతూ ఉంటుంది. దాంతో శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. వీడు అన్నీ తప్పుడు లెక్కలు చెప్తున్నాడు, కానీ నువ్వు చెప్పు శ్రీను, ఆ నలుగురు ఎవరు అని నయని అడగడంతో గగన్ గారు, చరణ్ గారు, కేపీ గారు, ఇంకొకరు ఎవరో ముసుగు వేసుకువచ్చారు మేడం అని శ్రీను చెప్పడంతో, ఏంట్రా గగన్ గారు నీకు పది లక్షలు సిపారీకి ఇచ్చారా? మరి నువ్వు వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నావని మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసిందే, నువ్వేమో గగన్ గారు పది లక్షలు ఇచ్చారని చెప్తున్నావు అని నయని లాఠీతో శ్రీనుపై పడేలా రాజారత్నంని కొడుతూ ఉంటుంది. నువ్వు చెప్పు శ్రీను, సరిగ్గా నలుగురైనా వచ్చింది అని ఒక పక్క కొడుతూనే శ్రీనుని అడుగుతూ ఉంటుంది. కాదు మేడం, ఐదుగురు మేడం అని అతను చెప్తూ ఉంటాడు. ఏంటి రాజేందర్, అన్నీ నేనే చేసుకుంటూ ఉండాలా, నువ్వు కొట్టవా అని నయని లాఠీని రాజేందర్ చేతిలో పెట్టడంతో ఇక రాజేందర్ రాజారత్నంని కొడుతూ ఉంటాడు. మేడం చెప్పేస్తా మేడం, నిజం చెప్తా మేడం అని ఐదు మంది వచ్చారు అని చెప్తూ శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ ఇప్పుడు నిజాలు తన్నుకు వస్తూ ఉన్నాయి. ఏమయ్యా రాజేందర్, నువ్వు నీ లాఠీ హస్తవాసి బాగా కలిసి వచ్చిందయ్యా, బాగా కొడుతూ ఉండు అని అంటూ ఉంటుంది. సరే ఆ ఐదుగురు ఎవరు, ఐదో వ్యక్తి ఎవరు అని నయని అడగడంతో అపూర్వ గారు మేడం అని అతను నిజం చెప్తాడు. అయితే ఆ రోజు రాత్రి ఏం జరిగిందో అక్షరం పొల్లు పోకుండా చెప్పు అని నయని అంటుంది. భూమి గారితో కలిపి ఆరు మంది అవుతారు మేడం అని అతను చెప్తాడు. సరే అపూర్వ వచ్చిన తర్వాత ఏం చేసిందో చెప్పు అని నయని అడగడంతో, మేడం శరశ్చంద్ర గారు నాకు ఫోన్ చేసి సిమ్ కార్డ్ తీసుకురమ్మన్నారు. ఆ రోజే నేను నా కొడుకు కోసం ఒక సిమ్ కార్డ్ తీసుకొని ఉన్నాను. ఆ సిమ్ కార్డ్ని సార్కి ఇచ్చేశాను. తర్వాత అపూర్వ గారు వచ్చిన వీడియో, వెళ్ళిన వీడియో సీసీటీవీ ఫుటేజ్ నుంచి డిలీట్ చేయించేశారు. తర్వాత లోపల ఏం జరిగింది అన్నది నాకు తెలియదు మేడం, ఇంతే మేడం అని అతను చెప్తాడు. అపూర్వ శరశ్చంద్ర గొడవ పడింది చూసి కూడా అతను చూడలేదు అని, ఏం జరిగిందో తెలియదు అని చెప్తూ ఉంటాడు. అసలు ఆవిడ ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు తీయించిందో నాకు తెలియదు, లోపల ఏం జరిగిందో కూడా నాకు తెలియదు మేడం అని అతను చెప్పి తప్పించుకుంటాడు. సరే నువ్వు వెళ్ళు అని అతన్ని పంపించేస్తుంది. మేడం ఈ ఎవిడెన్స్ ఆధారంగా అపూర్వని మనం అరెస్ట్ చేయొచ్చా అని రాజేందర్ అడగడంతో, లేదు రాజేందర్, ఈ ఎవిడెన్స్ సరిపోదు, లోపల ఏం జరిగిందో వాడు చూడలేదని చెప్తున్నాడు కదా, ప్రాపర్ ఎవిడెన్స్తో మనం అపూర్వని అరెస్ట్ చేయాలి, అందుకు సాక్ష్యాలు సంపాదించాలి అని నయని చెప్తుంది. భూమి సంతకం చేయలేదని అపూర్వ రగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ భూమిని చూస్తుంటే కొట్టాలనిపిస్తుంది అని గోరింటాకు అంటే, అవును దాన్ని కొట్టి చంపేయాలనిపిస్తుంది అని అపూర్వ అంటుంది. అప్పుడే నక్షత్ర భూమి డ్రెస్లో తన రూమ్లోకి వెళ్తూ ఉంటే భూమినే వెళ్తుందని అనుకొని గోరింటాకు, చూడమ్మాయి అపూర్వ, అదిగో ఆ భూమి గదిలోకి వెళ్తుంది, నీకెలాగూ కొట్టాలనిపిస్తుంది కదా, నేను దుప్పటి ముసుగు వేసేసి కుమ్మేస్తాను, తర్వాత నువ్వే నన్ను కాపాడాలి, నేను నక్షత్ర అనుకొని కొట్టానని చెప్తాను, నువ్వు కూడా అలాగే చెప్పి నన్ను కాపాడాలి, అసలే నాకు పెళ్ళి కాలేదు అని చెప్పడంతో, వెళ్ళు పిన్ని వెళ్ళు, ఆ భూమిని నువ్వు కొడుతూ ఉంటే నాకు చూసి సంతోషించాలని ఉంది, వెళ్ళు పిన్ని వెళ్ళు అని అపూర్వ అనడంతో, గదిలో నక్షత్ర అటువైపుకు తిరిగి కూర్చుని ఉంటుంది. భూమి అనుకొని వెంటనే గోరింటాకు దుప్పటి వేసి కొడుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి అబ్బా బాగా కొడుతున్నావా అని చాలా సంతోషపడుతూ ఉంటే అలా చాలాసేపు కొట్టిన తర్వాత గోరింటాకు అంటూ నక్షత్ర గట్టిగా కేకలు పెడుతుంది. అప్పుడు దుప్పటి తీసి చూడగా అక్కడ నక్షత్ర ఉంటుంది. బేబీ బేబీ నువ్వేంటి బేబీ ఇలా భూమి డ్రెస్లో అని అపూర్వ గోరింటాకు టెన్షన్ పడుతూ ఉంటారు. దాని డ్రెస్ నువ్వెందుకు వేసుకున్నావు అని అపూర్వ అంటే అది దాంది కాదు, నేను కొత్త డ్రెస్ కొనుక్కున్నాను, ఎలాగైనా బావ నన్ను చూసి ఇష్టపడతాడేమో అని అనుకున్నాను అని నక్షత్ర చెప్తుంది. మరి మాట్లాడా కొట్టి పంపించాడా అని గోరింటాకు అడగడంతో తిట్టాడు అని నక్షత్ర చెప్తుంది. నేను కొట్టాను లెక్క సరిపోయింది అని గోరింటాకు అంటుంది. అబ్బా ఆపుతావా అని అపూర్వ అరుస్తూ ఉంటే ఇక నక్షత్ర గోరింటాకు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత గగన్ లోపలికి వస్తూ ఉంటే బాల్కనీలో నుంచి గోరింటాకు అపూర్వ చూస్తూ ఉంటారు. అసలు వీళ్ళ పెళ్లి జరగనివ్వనంటే వీడు ఏకంగా ఇంటికే వచ్చాడు, పద పిన్ని వెళ్దాం వాడి సంగతి చెప్దాం అని అపూర్వ గోరింటాకు కిందికి వస్తారు. అన్నయ్య అంటూ బిందు పలకరిస్తూ ఉంటే అసలు నువ్వేంటి నీ సొంతిల్లైనట్టు ఇలా ఇంట్లోకి వస్తున్నావు అని మీరా అరుస్తూ ఉంటుంది. అలా అడుగు మీరా, ధర్మం ఏంటో తెలుస్తుంది అని అపూర్వ అక్కడికి వస్తుంది. ధర్మం న్యాయం గురించి నీలాంటి వాళ్ళు అస్సలు మాట్లాడకూడదు అపూర్వ అని గగన్ వార్నింగ్ ఇస్తూ, ఆ నీకు వచ్చింది ఏంటి చిన్నమ్మ, చూడు చిన్నమ్మ, ఒక రమ్మంటే ఒకరు రమ్మంటే పొమ్మంటే వచ్చిపోయే క్యారెక్టర్ కాదు నాది, నాకు ఇష్టమైతే వస్తాను అని గగన్ అంటే ఎందుకు వచ్చావు అని మీరా అంటుంది. ఇది కరెక్ట్ క్వశ్చన్, మీరు నన్ను అడగాల్సిన క్వశ్చన్. మీరందరూ టీవీలో చూసే ఉంటారు, భూమిని నేను పెళ్లి చేసుకోబోతున్నానని అనౌన్స్ చేశాను కదా, మరి పెళ్ళంటే షాపింగ్లు గట్రా ఉంటాయి కదా, భూమిని షాపింగ్కి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని గగన్ అంటాడు. భూమి నీతో రాదు అని మీరా అంటుంది. ఇందులో బలవంతమేమీ లేదు చిన్నమ్మ, భూమి ఇష్టంతో వస్తేనే తీసుకువెళ్తాను, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అని గగన్ చెప్తాడు. భూమి భూమి అని మీ పిలుస్తూ ఉంటే భూమి కేపీ అక్కడికి వస్తారు. వచ్చేసింది చిన్నమ్మ అని గగన్ అంటే పిలుపుకు వచ్చిందేమో, నీతో పాటు షాపింగ్కి అయితే రాదు అని మీరా అంటే ఏం భూమి నాతో షాపింగ్కి వస్తావా అని గగన్ అడగడంతో మీరు పిలిస్తే ఎందుకు రాను గగన్ గారు, వస్తాను అని భూమి అంటుంది. వస్తానని చెప్పింది చిన్నమ్మ అని గగన్ అంటుంది అంటాడు. ఏయ్ భూమి, నేను పెట్టిన కండిషన్ మర్చిపోయావా? మీ పెళ్లి జరగదు, జరగనివ్వను, వెళ్ళడానికి వీల్లేదు అని అపూర్వ అంటే హలో హలో హలో, ఆపడానికి నువ్వేమీ అమ్మోరివి కాదు, ఆఫ్టర్ ఆల్ అపూర్వవే. బై the way ఆ కండిషన్ ఏంటి అని గగన్ అడగడంతో ఆస్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని సంతకం చేయాలంట అని భూమి చెప్తుంది. అలా సంతకం చేసేస్తే ఈ ఆస్తినంతా నువ్వు కొట్టేసి అనుభవిద్దామనుకుంటున్నావా అపూర్వ అని గగన్ అంటాడు. భూమి ఎప్పటికీ సంతకం చేయదు అని గగన్ అంటే చెప్పానా చెప్పానా వీడు ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంటున్నాడు కదా, నువ్వు ఆస్తి కోసమే కదా పెళ్లి చేసుకుంటున్నావు కదా అని అపూర్వ అంటుంటే ఎస్ అవును అని గగన్ చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. చెప్పానా నేను చెప్పానా అని అపూర్వ అంటే నేను ఎస్ అని చెప్తే భూమికి నా మీద ఉన్న ప్రేమంతా కూడా పోతుందని వేపకాయంత వెర్రితో నువ్వు ఇలా అడుగుతున్నావు కదా, this is not possible Apoorva అని గగన్ అనగానే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది.